హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ USHA. ఇవాళ వ్లాగ్ ఏంటో చెప్పనా? ఇవాళ ఏ వ్లాగు తీయడం లేదండి. మేము విజయవాడకి బయలుదేరాము. ఎందుకంటే ఇవాళ ఆదివారం కదా, ఎక్కడికన్నా సరదాగా వెళ్దామా అని ఆలోచిస్తూ ఉంటే మా చుట్టుపక్కల వాళ్ళు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ గేట్లు తీశారని చెప్పారు. నీళ్ల ఒరవడి కృష్ణమ్మ పోటెత్తింది. అది ఒక్కసారి చూద్దామని ఎప్పుడు నేను చూడలేదండి. లాస్ట్ టైం ఒక 4-5 నెలల క్రితం మా వారు వెళ్ళి ఆయన ఫోన్లో తీసుకొచ్చి నాకు చూపించారు. అప్పుడు మనకి యూట్యూబ్ ఛానల్ లేదండి. నేను చూస్తే ఎంత బాగుందంటే ఒక్కసారి నేను కూడా మళ్ళీ చూద్దాము, నన్ను కూడా తీసుకెళ్ళండి అంటే 1కి 4 సార్లు అడిగితే ఈ వారం ఆదివారం వచ్చింది. అందులోనూ నేను బ్రతిమలాడాను, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అంటే సర్లేమని చెప్పి మా వారు ఒప్పుకున్నారు. ఇలా అయితే స్ట్రైట్గా వచ్చేసాము. వెహికల్ తెచ్చుకోవద్దండి, మీరు ఏమన్నా చూద్దాం అనుకుంటే మాత్రం. వెహికల్ తీసుకొస్తే అక్కడ పోలీసులు అట్లా పట్టుకుంటా ఉన్నారు. వెహికల్ పెడతానికి ప్లేస్ లేదు. వెహికల్ లేకుండా ఏ బస్ స్టాండ్లోనూ పార్క్ చేసుకుని వస్తే మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. మేమైతే బస్కి వెళ్ళాము. చాలామంది బైక్స్ తీసుకెళ్ళి అలా ఇబ్బంది పడ్డారు. అక్కడ పెడితే పోలీసులు అసలు ఊరుకోవడం లేదు. ఇకపోతే వాటర్ చూడండి ఎంత నురగ నురగగా అలా వచ్చినాయో. చుట్టుపక్కల ప్రాంతం అంతా వరద వచ్చి చాలా ఇబ్బంది అయిపోయింది కదా వాళ్ళకి. ఆ నీరంతా ఇటు వస్తుంది కాబోలు. బాగా నురగలు కక్కుంటా వాటర్ వస్తుందండి. ఎంత పెద్ద సౌండ్ వస్తుందంటే పైకి నాయిస్ వినిపిస్తుందని చెప్పి నేను ఉండలేదు, తీయలేదు. కానీ చూసారుగా చాలా వరకు ఆ వంతులు కనిపిస్తున్నాయి కదా, సగం పైదాకా వచ్చేసినాయి అండి. చూడ్డానికి చాలా బాగుంది. కానీ ఎండలో వెళ్ళామండి మేము మధ్యాహ్నం పూట, బాగా తలనొప్పి వచ్చేసింది. చుట్టుపక్కల మనకి కావాల్సినవన్నీ ఉన్నాయండి, తినడానికి కానీ అన్నీ అమ్ముతున్నారు. వెళ్ళినప్పుడు మంచిగా కొనుక్కొని తినొచ్చు. కాకపోతే జేబు నిండా డబ్బులు మాత్రం తీసుకెళ్ళాలి. విజయవాడలో ఉన్న వాళ్ళకి చాలా లక్కీ కదా. సాయంత్రానికి అందులోనూ సెలవు రోజులైతే శుభ్రంగా పిల్లల్ని ఫ్యామిలీతో వచ్చేసి సాయంత్రం పూట అలా నదీ తీరాన వాటర్ని చూసుకుంటూ మంచిగా ఆ రోజు మొత్తం చిల్లైపోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంది. మేమంటే ఎండలో వచ్చాం కాబట్టి అంత ఎంజాయ్ చేయలేకపోయామండి. అదే ఐదింటికాడ నుంచి వస్తే మాత్రం ఆ చల్లగాలికి చాలా బాగుంటుంది. నేను, మా అబ్బాయి, మా వారు మేము ముగ్గురు వెళ్ళామండి. ఈ రోజంతా ఇక్కడే గడిచిపోయింది. నేను 2 వీడియోస్గా తీశాను. ఇది మొదటిది, రెండో వీడియో నెక్స్ట్ తర్వాత రోజు పెడతానండి. చూసారు కదా మంచిగా విగ్రహాలు, దుర్గమ్మ తల్లి గుడి, కొండ చూసారా? ఇదే విజయవాడ దుర్గమ్మ కొండ.
ఇంకొకసారి వెళ్దాంలేండి. కింద నుంచి తీసాను నేను. ఇక్కడ నుంచి చూస్తండి ఎంత బాగుందంటే వ్యూ చాలా బాగుందండి. కాస్త ముందుకెళ్తాము, అటుపక్క నుంచి చూస్తండి ఇంకా చాలా బాగుంది. మీరు ఒకవేళ చూడాలనుకుంటే మాత్రం త్వరగా వచ్చి చూసేయండి. అంటే గేట్లు క్లోజ్ చేస్తే చూడడానికి మళ్ళీ ఎప్పుడో వచ్చిందో అవకాశం. వాటర్ బాగా వచ్చినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది కదా. ఎప్పుడెప్పుడో కొన్ని నెలలకు ముందు ఇలా జరిగిందంట గేట్లు తీయడం అనేది. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడే చూస్తున్నాను. నేనైతే చూడడం ఫస్ట్ టైం అండి. కానీ ఫోన్తో వీడియో తీస్తూ ఉంటే చాలా భయం వేసింది. ఆల్రెడీ ఎండలో మేము ఉన్నాం కదా, చేతులకి అంతా చెమట పట్టేసింది. కానీ అలా నురగొస్తుంటే తీయాలని ఒక ఆశ, మీకు చూపిద్దామని. చేతులు జారుతున్నాయి ఫోన్కి. మా వారేమో ఉరుమురుము చూస్తూ ఉన్నారు, చెప్తే విను అనేసి. కానీ నేను ఆత్రంగా మొత్తం మన ఫోన్లో కవర్ చేద్దామని నేను ప్రయత్నిస్తూ ఉన్నానండి, మీకు చూపిద్దామనేసి. ఎలా అయితే ముందులేండి, చాలా జాగ్రత్తగా పట్టుకొని ఫోన్ని వీడియో మొత్తం కవర్ చేశాను. చూడండి, ఆ చివరి వరకు మీకు కనిపిస్తున్నాయి కదా కొండలు. జనం చూసారా, మధ్యాహ్నం కావడంతో కాస్త పలుచగా ఉన్నారు. సాయంత్రానికైతే బాగా వచ్చేసారండి. విజయవాడ మొత్తం కళకళలాడిపోయింది. మొత్తం ఇక్కడే ఉందా అనిపించింది కృష్ణానది ఒడ్డున. నాకైతే బాగా ఎంజాయ్ చేశాను. సాయంత్రం 5 కాడ నుంచి చల్లగాలి చాలా బాగుందండి. మధ్యాహ్నం మాత్రం కాస్త ఇబ్బంది పడ్డాము. ఇవాళ మాత్రం ఇక్కడ ఇలా విజయవాడలో గడిచిపోయిందండి. విజయవాడలో ఉండే వాళ్ళకి మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సండే సండే ఇక్కడికి వచ్చేసి బాగా చూసుకుంటా. ఎంత బాగుందో కదా. మేము చిల్లర డబ్బులు నదిలో వేసేసి మా అబ్బాయి కోసం కోరిక కోరుకున్నాను. అది భగవంతుడు నెరవేర్చాలి, ఆ కృష్ణమ్మ తల్లి నెరవేరుస్తుంది. ఇంకా మన వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు విజయవాడ వెళ్ళారా లేదో, లేకపోతే విజయవాడ వాళ్ళు మన వీడియో చూస్తున్నారా లేదో కామెంట్ చేసేయండి. Please subscribe. Bye friends. Like ఇచ్చారా? ఇవ్వండి మరి.